హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే సూర్యని కలవడానికి భూమి అయితే వచ్చేసి ఉంటుందన్నమాట. అలా భూమిని చూసేసి సూర్య అయితే చాలా అంటే కోపడుతూ, ఎందుకు వచ్చావు ఇక్కడికి, వెళ్ళిపో అనేసి సూర్య అంటూ ఉంటే, మీకు thanks చెప్పాలని వచ్చాను అనేసి భూమి అంటుందన్నమాట. నాకెందుకు thanks అనేసి అంటూ ఉంటే అప్పుడే భూమి అయితే, ఇందాక ఎస్పీ ఆఫీసర్లు మీ దగ్గరికి వచ్చేసి మిమ్మల్ని ఈ విధంగా కొట్టింది ఎవరు అనేసి అడుగుతున్నా కూడా మీరు సమాధానం చెప్పలేదు, అంటే బావ పేరు చెప్పలేదు అనేసి అంటూ ఉంటే, ఏంటి అంటే మీ ఆయన కొట్టాడు అనేసి నేను చెప్పాలా, నాకు ఈ స్థితి ఈ గతి పట్టడానికి మీ ఆయన అని నేను చెప్పాలా అనేసి అంటూ ఉంటే, అలా కాదండి, అంటే అంటే మా ఆయన పేరు చెప్పకుండా మీరు చాలా సహాయం చేశారు కదా అనేసి అంటూ ఉంటే అప్పుడే సూర్య అది అదిరిపోయే రివీల్ అయితే ఒకటి చేస్తాడనమాట. ఏంటబ్బా అది అంటే, నేను ఎందుకు గగన్ని మీ ఆయన పేరు ఎందుకు చెప్పలేదు అని అంటే, మీ ఆయన్ని నా చేతులతో నేనే కొట్టాలి, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీసులు కొట్టడం కాదు, నా చేతులతో నేనే కొట్టాలి. ఇంకొకటి ఏమి అంటే నా టార్గెట్ ఇప్పుడు కేపీ కాదు, వాళ్ళ కొడుకు గగన్ అనేసి అంటాడనమాట. అంటే గగన్ సూర్యకి సారీ చెప్పాలి అనేసి హాస్పిటల్కి వచ్చి ఉంటాడనమాట. అంటే సూర్య మాట్లాడే మాట్లా మాటలన్నీ బయట డోర్ దగ్గర నించొని మొత్తం వినేస్తూ ఉంటాడనమాట. గగన్ కూడా ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. కానీ సూర్య మాత్రం గగన్ పైన చ పట్టరానంత కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో గగన్కి సూర్యకి ఏ గొడవ జరగనుంది అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.